రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వబోతున్నారు. రేషన్ కార్డులకి మనం గవర్నమెంట్ వచ్చిన కొత్తలోనే రేషన్ కార్డులకి అప్లై చేసుకోండి అంటూ మీ సేవలో కొంత అప్లికేషన్ ఫీజు, నామమాత్రపు ఫీజు తీసుకుని రేషన్ కార్డులకి అప్లై చేసుకోమన్నారు. రేషన్ కార్డులకి కొన్ని వేల మంది అప్లై చేయడం జరిగింది. అయితే ఇంకా అవి శాంక్షన్ అవ్వలేదు, రేషన్ కార్డులు ఇంకా రాలేదు. కానీ ఈరోజు రేషన్ కార్డులు అప్లై చేయడానికి గల పెట్టినటువంటి కండిషన్స్ చూస్తే, ఎందుకంటే గవర్నమెంట్ చెప్పినటువంటి ఆరు హామీలు ఏవైతే ఉన్నాయో ఈ ఆరు హామీలన్నీ కూడా రేషన్ కార్డుతోని లింక్ అయి ఉన్నాయి. వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే వీటికి అర్హత అనేది గవర్నమెంట్ పదే పదే చెప్తుంది. మరి వైట్ రేషన్ కార్డు ఎవరికి వస్తుంది, ఆ రేషన్ కార్డులు ఎవరికి వస్తాయనేది కూడా ఒకసారి మనం చూద్దాం. అంటే దీనికి ఉన్నటువంటి కండిషన్స్ ఏంటి అనేది. అయితే యాక్చువల్గా ఎవరైతే దేశంలో గ్రామీణ ప్రాంతాల్లో అయితే సంవత్సర ఆదాయం రెండు లక్షల కంటే తక్కువ ఉండాలి, సిటీ వరకు అయితే సంవత్సర ఆదాయం మూడు లక్షల కంటే తక్కువగా ఉండాలి. ఇది రేషన్ కార్డు ఇవ్వడానికి ఆ వ్యక్తికి ఉన్నటువంటి అర్హత జనరల్గా. అయితే దాంతో పాటుగా ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఆ వ్యక్తికి వంద చదరపు మీటర్ల కంటే ఎక్కువ భూమి ఉండకూడదు. అంటే ఈరోజు రుణమాఫీలు, రైతు భరోసాలు ఇవన్నీ కూడా మరి రైతులకు చెందుతాయా చెందాయా? ఓకేనా? ఎందుకంటే దానికి కూడా రేషన్ కార్డు లింక్ ఉంది కదా. వంద చదరపు మీటర్ల కంటే ఎక్కువ భూమి ఆ ఆ వ్యక్తికి, ఆ రేషన్ కార్డు దారుడికి ఉండకూడదు. అంతేకాకుండా ఆ వ్యక్తికి కారు కానీ ట్రాక్టర్ కానీ ఎలాంటి ఫోర్ వీల్ వెహికల్ ఉండకూడదు. ఈ రోజుల్లో గ్రామీణాలలో వ్యవసాయదారులలో ప్రతి ఇంటికి ఒక ఓ ట్రాక్టర్ అనేది కామన్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళకు అవసరాలు, ట్రాక్టర్లు అనేది వ్యవసాయదారుడికి ఎంతో ముఖ్యం. దాని మీద సబ్సిడీ ఇచ్చి గత ప్రభుత్వం రైతులకు సబ్సిడీలు ఇచ్చి ట్రాక్టర్లు ఇవ్వడం జరిగింది వ్యవసాయం ఈజీ అవ్వడం కోసం. ఈరోజు గవర్నమెంట్ ఇస్తున్నటువంటి కండిషన్లో అతనికి కార్ కానీ ట్రాక్టర్ లాంటి ఫోర్ వీల్ ఏది కూడా ఉండకూడదు. అలాగే ఇంట్లో ఫ్రిడ్జ్ కానీ ఏసీ కానీ ఉండకూడదు. ఇవి ఖరీదైన వస్తువులు అన్నట్టు, అంటే లగ్జరీ ఐటమ్స్ అన్నట్టు. ఈ లగ్జరీ ఐటమ్స్ వాడు కొనుక్కున్నాడంటే వాడు బాగా డబ్బులు ఉన్నాయని అర్థం. దానివల్ల వీళ్ళు రేషన్ కార్డు ఇవ్వరు. కానీ ఒక్కసారి ఆలోచిస్తే మరి ఊర్లలో ఎంతమంది ఇళ్లలో ఫ్రిడ్జ్ లేకుండా ఉన్నాయి. ఏసీలు అంటే ఓకే, ఎందుకంటే గ్రామాలలో అంటేనే మంచి స్వచ్ఛమైన గాలి వెలుతురు ఉంటుంది. ఏసీలు అంటే పక్కన పెడదాం. మరి ఫ్రిడ్జ్ కూడా లేని ఇల్లు ఎన్నో లెక్కేసుకోవాలి. సో ఇన్ని ఇన్ని కండిషన్స్ ఉన్నాయి. అంటే వాడికి రెండు లక్షలకు మించి ఆదాయం ఉండకూడదు, పట్టణంలో మూడు లక్షల మించి ఆదాయం ఉండకూడదు, ఒక వంద చదరపు భూమి కూడా అతనికి వంద చదరపు భూమి కంటే ఎక్కువ భూమి ఉండకూడదు. అంటే సొంత ఇల్లు కూడా వాళ్ళకి ఉండకూడదు. వాడు ఎటువంటి IT returns కూడా ఫైల్ చేసి ఉండకూడదు. కారు కానీ ట్రాక్టర్ కానీ ఫోర్ వీల్ ఉండకూడదు. ఇంట్లో ఫ్రీజర్ కానీ ఏసీ కానీ ఉండకూడదు. సో ఇలాంటి కండిషన్స్ అన్నీ కూడా రేషన్ కార్డు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇవి అప్లై అవుతాయి. ఇవన్నీ లేని వాళ్ళకి అంటే వంద చదరపు భూమి కంటే తక్కువ ఉన్న వాళ్ళకి, రెండు లక్షల ఆదాయం కంటే తక్కువ ఉన్న వాళ్ళకి, ఫ్రిడ్జ్ ఏసీ కూడా లేని వాళ్ళకి, IT returns కట్టని వాళ్ళకి మాత్రమే ఈ వైట్ రేషన్ కార్డ్స్ అనేటివి వస్తున్నాయి, వస్తాయి. సో ఇప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ అనౌన్స్ చేసిన ఆరు హామీలు మరి రాష్ట్రంలో ఎంతమందికి ఇది అర్హత అర్హులదో మనం ఇట్లా వేళ్ల మీద లెక్కేసుకోవచ్చు. ఈరోజు గ్రామాలలో ఎవరు కూడా అంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ కొడుకులు కావచ్చు, వాళ్ళ కొడుకులు ఎవరికి కూడా గవర్నమెంట్ జాబ్లు కానీ వాళ్ళ కొడుకులు ఎవరు కూడా IT returns కానీ కట్టి ఉండకూడదు. కండిషన్స్లో వాళ్ళకి ఎవరికి గవర్నమెంట్ జాబ్ ఉంది అంటే వాళ్ళకి వైట్ రేషన్ కార్డు కట్ అవుతుంది. ఇంతవరకు రాష్ట్రంలో అప్పో సప్పో అప్పో సప్పో రాష్ట్రంలో మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి పెద్దలు, ముసలి వాళ్ళు, ముసలి వాళ్ళంటే ఓ ఫిఫ్టీ ప్లేస్ ఉన్న వాళ్ళు వాళ్ళ కొడుకుల మీద డిపెండ్ అవ్వకుండా కొడుకులు ఎక్కడో IT జాబ్లు చేసుకున్నా కూడా వాళ్ళ వస్తున్నటువంటి రైతు బంధు డబ్బులతోని ఎంతో కొంత వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళకున్నటువంటి ఆ ఇంట్లో ఉంటూ హాయిగా కొడుకుల మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళకి నచ్చినా వచ్చిన వ్యవసాయం చేసుకుంటూ హ్యాపీగా ఉన్నారు ఇంతవరకు. మరి ఈరోజు చూస్తే ఆరు హామీలు ఆర్భాటంగా ప్రకటించిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ కండిషన్ సప్లై అనేది ప్రజల్లోకి అప్పుడు ఎందుకు చెప్పలేదు? అప్పుడే కనుక చెప్పుంటే ప్రజలు ఎన్ని ఓట్లు వేసి గెలిపించే వాళ్ళ. ఆశపడి ఆరు హామీలు ఏదో గొప్పగా ఉన్నాయి, మహిళలకి ఎన్ని ఉన్నాయి, ప్రతి ఆడవాళ్ళకి ప్రతి ఆడవాళ్ళకి పద్దెనిమిది నెలలు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి ప్రతి మహిళకి అంటూ పదే పదే చెప్పిన గవర్నమెంట్ ఈరోజు కండిషన్ సప్లై అంటూ ఆ కండిషన్స్కి ఈ వైట్ రేషన్ కార్డుకు కూడా ఇన్ని కండిషన్స్ పెట్టి మొత్తం ఇట్లా వేరుతూ ఏరుతున్నారనమాట. లాస్ట్కి అతి తక్కువ మందికి ఈ లబ్ధిదారులు మిగిలిపోతారు రాష్ట్రంలో. వాళ్ళందరికీ ఆర్భాటంగా మేము ఆరు హామీలు ఇచ్చామని చెప్పేస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ముచ్చర్ల ఇక్కడ ముచ్చర్ల డెవలప్మెంట్ అంటూ, మూసీ సుందరీకరణ అంటూ, హైకోర్టు భవన నిర్మాణం అంటూ కొన్ని లక్షల కోట్లు మింగేయడానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు సిద్ధంగా ఉన్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు హైకోర్టు ఎవరు అడిగారు? కొత్త హైకోర్టు భవనం ఎవరు అడిగారు? రాష్ట్రంలో వ్యవసాయాన్ని ముందు రాష్ట్రంలో వ్యవసాయం ముందు నిలబడితే రాష్ట్రం అన్ని సంస్థలలో అన్ని రంగాలలో అభివృద్ధి చెందుద్ది. అలాంటి రైతు యొక్క వెన్నెముక విరిచే విధంగా గవర్నమెంట్ ఉంటే రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందుతుందండి? విద్యార్థులు పరిశోధన చేస్తున్నటువంటి ఈరోజు వ్యవసాయ యూనివర్సిటీ భూముల్ని కొట్టేసి అటు హైకోర్టు కొట్టే కట్టే ప్రయత్నం చేస్తున్నారు. హైకోర్టు కన్స్ట్రక్షన్ పేరుతోని కొన్ని వేల కోట్లు జేబులో వేసుకునే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్. అయ్యా పేద ప్రజలు, మహిళలు ఏదైతే నమ్మకం పెట్టుకుని మీకు ఓటు వేశారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా మీరు ప్రయత్నం చేయండి. కానీ మీ ఖజానా ఎలా నింపుకోవాలనేటువంటి ప్రయత్నాలు దయచేసి దయచేసి చేయకండి. ధరణి పోర్టల్లో మార్పులు దయ దానికి కూడా అంటే మీకు మీకు ఏది అనుకూలంగా ఉందో దాన్ని తీసుకొస్తారు. ఇప్పుడు మీ కుటుంబ భూములు కావచ్చు, మీ నాయకుల భూములన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ ఏరియాని డెవలప్ చేస్తారు కావచ్చు. సో వీటన్నిటి వల్ల ఇండైరెక్ట్గా మీకు లాభం, మీ ఖజానా నిండుతుంది. మరి పేద ప్రజల ఒక రైతు యొక్క కడుపు నింపడానికి ఏం చేయాలో ముందు అది ఆలోచించండి. రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. జై హింద్.